కోరినాది అల్లారి మనసు నిరత సేటు పల్లది సెన్నరాయ మంచి ఏగామె సెట్టు పల్లె సేవాకే రమ్మన్నది.
దేవతకు కన్నులు తెరిచే ధర్మదేవతను నేనేరా. పేద కడుపుల ఆకలి మంటకు అన్నదాతనై వస్తారా. నాలో ఊపిరి ఉన్నన్నాళ్ళు ఉండవు మీకు కన్నీళ్ళు. అనాథలైన
కోరినాది అల్లారి మనసు నిరత సేటు పల్లది సెన్నరాయ మంచి ఏగామె సెట్టు పల్లె సేవాకే రమ్మన్నది.
శ్రీరాంపురం ఎస్టీ కాలనీకి వచ్చున్నాం, చింతకుంట గ్రామం కూడా వచ్చి ఉన్నాము. కాబట్టి మాకు ఘనంగా ఆహ్వానించిన వారికి ప్రత్యేకంగా మారత్నం స్వచ్ఛంద సేవా సొసైటీ తరఫున ధన్యవాదాలు.
కోలు కోలన్న కోలు కోలే నా సామి కొమ్మాలిద్దరు మంచి జోడే. వచ్చే కడాయాప సెట్టో నా సామి కాయల కోతుల తూగుతుందే. నడమాదిరిగే నల్ల పడుసా నా సామి నిదరల కోతుల తూగుతుందే. కడాబాయి నీలో నా సామి గడవ నిండనే నింపుకొని రెండు చేతుల కడవ మీద నా సామి.
మానవుడిగా వచ్చాడు. మీరు అనొచ్చు, ఆయన దేవుడు కదా, దేవుడు కాబట్టి ఏదో మాయ చేసేసి అందరిని రక్షించేసుకోవచ్చు కదా, అవునా కదా? ఆయన దేవుడు కదా, దేవుడు కాబట్టి ఎందుకు ఈ లోకానికి రావాల్సి వచ్చింది? ఆయన ఎందుకు ఇక్కడ ఎందుకు రావాలి? రాకుండానే మనం రక్షణ. సరే, నేను మీకు ఒక విషయం చెప్తాను. ఊళ్ళలో మనం మన ఊళ్ళలో కోళ్ళను కోస్తాం విగ్రహాల దగ్గర. ఓకే, ఎందుకు కోడిని కోయాలా, మేకని కోయాలా, ఇట్లనే కోయాలా? మనం ఏదైనా మామూలుగా అర్పించుకుంటే సరిపోదా?
5, 6, 8, 19, 19, 20, 20, 21, 21, D, D, E, E, F, F, G, G, H, H, I, I, J, J, K, K, L, L, S, T, T, U, U, V, V, W, W.
దేవుడు చనిపోయి తిరిగి లేవడం వల్లనే ఈ రోజు మీరు నేను చనిపోయి ఇప్పుడు కూడా మనం వెళ్ళి చూడొచ్చు. ఈ పరలోక రాజ్యానికి వెళ్ళి ఉన్నాడు, అవన్నీ మీకు తెలుసు. తిరిగి లేచిన యేసయ్య నిన్ను నన్ను ఎంత అంటే తన ప్రాణం పెట్టి వాళ్ళ నాన్న చూస్తా ఉన్నాడు. ఒక మురికోడు, ఒక పిచ్చోడు, ఒక మొత్తం మురికి మురికి ఉంది, భయంకరంగా ఉన్నాడు ఆయన పరిస్థితి. కానీ వాళ్ళ నాన్న ఆయన చూసి గుర్తుపట్టాడు. వాళ్ళ కొడుకే అని ఉరుక్కుంటూ ఉరుక్కుంటూ వెళ్ళి వాళ్ళ కొడుకుని కౌగులించుకున్నాడట. చూడండి, మనం ఎవరన్నా ఒక నెల రోజులు మూడు, అప్పటికే ఆయన 3-4 మీ అమ్మ మీ పిల్లలు దూరం ఉంటారు, గుర్తుపడతారు కదా. చూడండి, తండ్రి ప్రేమ అది. తండ్రి కొడుకు ఎంత భయంకరంగా ఉన్నా, ఎంత గలీజ్గా ఉన్నా తండ్రి గుర్తుపట్టాడమ్మా. తర్వాత వాళ్ళ ఊర్లో మన ఊర్లాగా ఒక కట్టడి ఉంది. ఎవడైనా ఊర్లో నుండి తాగుబోతు కానీ తిరుగు చూసేలేపోయి ఆయన వాళ్ళ కొడుకు దగ్గరకు వెళ్ళి కౌగులించుకొని, కొడుకా దా, ఈ పెద్ద మనుషులు చూడకముందే అందరు పిలిచిగో, నా కొడుకు దొరికిండు, నా తప్పిపోయిన కొడుకు దొరికిండు, నా యొక్క కొడుకు చచ్చిపోతాడు అనుకున్నా కానీ ఆస్తి పోయినా పర్లేదు నా కొడుకు దొరికిండు అని అందరూ చెప్పారు తెలుసా. క్రైస్తవులకు కాదు. యేసు ప్రభు ఉన్నప్పుడు క్రైస్తవత్వం లేదమ్మా. యేసు ప్రభు ఒక మతానికి దేవుడు కాదు, ఒక కులానికి దేవుడు కాదు. పోయినా అసలు దేవుడు ఉన్నా లేకపోయినా దేవుడు మనకి దేవుడు. అదే మాట ఇక్కడ చెప్తుంది, దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు. లోకంలో అంటే ప్రతి మనిషిని, ఇక్కడున్న ప్రతి చిన్న పాప నుండి ముసలి వాళ్ళ వల్ల మనందరినీ దేవుడు ఎంతో ఈక్వల్ గా ప్రేమిస్తూ ఉన్నాడు. సమానంగా దేవుడు మన ప్రేమిస్తా ఉన్నాడు. ఆయన కోసం, మన కోసం ఆయన ప్రాణాన్నే పెట్టాడు. దేవుడు ఈ మాటలు చెప్పాడు. అప్పుడు ఆ తప్పిపోయిన కుమారుడి వైపు ఆ తండ్రి ఎలా, మీ జీవితాల్లో ఎవరి జీవితాల్లో అయితే తప్పు ఉందో, పాపం ఉందో నా దగ్గర రండి, నేను మీకు శాంతిని సమాధానాన్ని.
ఈరోజు శ్రీరాంపురం ఎస్టీ కాలనీకి మేము మరి మా సతీమణి ఇక్కడికి వచ్చి ఉన్నాము. మరి ఈ యొక్క గ్రామాన్ని ఏకతాటిగా నడిపిస్తూ ఈ యొక్క గ్రామం కలిసికట్టుగా ఉండటం వల్ల ఈరోజు ప్రభుత్వం వారు, స్థానిక ఎమ్మెల్యే గారు వీరి యొక్క విన్నపం మేరకు, అదేవిధంగా అనేక మీడియాలలో వచ్చిన కథనాల మేరకు ఈ యొక్క గ్రామాన్ని గుర్తించి ఈ యొక్క గ్రామానికి రోడ్డు వసతి కల్పించారు. అదేవిధంగా కరెంటు వసతి కూడా కల్పించాలని, మరియు ఈ గ్రామానికి అంగన్వాడీ, అదేవిధంగా పాఠశాల కూడా ఇప్పించాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ యొక్క గ్రామాన్ని అనేక మార్లు మా ఎస్ న్యూస్ ఛానల్లోని ప్రచురించడం కారణంగా ప్రభుత్వానికి తెలిసిందని కూడా ఈ అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఈ యొక్క గ్రామం కలిసికట్టుగా ఈడిదాకా తీసుకొచ్చిన చంద్రయ్య గారిని, వారి సతీమణి మా రత్నమ్మ స్వచ్ఛంద సేవా సొసైటీ ఒక ఎన్జిఓగా, S News live TV channel సిఇఓగా వీరిని సన్మానం చేస్తూ ఉన్నాము. మరి అదేవిధంగా ఈ యొక్క గ్రామానికి వచ్చి ఈ అడవి ప్రాంతంలో ఉన్న ఈ కోయ బిడ్డలకి ఒక సువార్త ద్వారా, మంచి మాటల ద్వారా వీళ్ళకి మంచి సువార్త అందించిన ఉపదేశకులకి, పాస్టర్ గారులకి, వచ్చిన అతిథులకి మారత్నమ్మ స్వచ్ఛంద సేవా సొసైటీ తరఫున వారికి పాదాభివందనాలు తెలియజేస్తున్నాం. అంటే ఇటువంటి మారుమూల ప్రాంతంలో ఉన్న ఇటువంటి గ్రామస్తుల్ని, ఇటువంటి కోయ బిడ్డలకి మీకు తోచిన సాయం మీరు చేయాలని, మీకు ఎవరైతే 10 మందికి సహాయం చేయగలుగుతారో వాళ్ళే నిజమైన కనిపించే దేవుళ్ళు. ఆ దేవుడే మీలో ఉండి మీకు సహాయం చేస్తున్నట్టుగా మరి భావించాల్సి ఉంటుంది. కాబట్టి అందరికీ కూడా ఈ యొక్క గ్రామాన్ని వెలుగులోకి తీసుకొచ్చిన వారికి, వచ్చిన అతిథులకి మరొకసారి నమస్కారాలు తెలియజేస్తూ సెలవు.
అందరికీ నమస్కారం అండి. శ్రీరాంపురం ఎస్టీ కాలనీ ప్రజలందరికీ మారత్నమ్మ స్వచ్ఛంద సేవా సొసైటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇక్కడ ఈ ఊరికి ఇంత వెలుగు రావడానికి పై అధికారులందరి దృష్టికి తీసుకెళ్లి మీడియా ద్వారా ప్రచారం చేసిన NGO శ్రీనివాస్ గారికి, అలాగే సుధాకర్ గారికి, మీ ఊరికి అంటే మన ఇంట్లో ఒక దీపం ఉంటే ఎంత వెలుగుంటుందో అలాగే మీ గ్రామానికి సుధాకర్ సార్ కూడా అలాగే మీ గ్రామానికి వెలుగు తీసుకొచ్చిన వెలుగు సూర్యుడు. అందువల్ల మా తరఫున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.